Hi friends, welcome back to my channel. ఈరోజు మనము డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ జీడిపప్పు, బాదం పప్పు, అక్రూటు, పిస్తా అండి. అన్నీ నేను నీట్గా చాప్ చేసే చిన్నగా చాప్ చేసేసుకోండి. ఇంకా మళ్ళీ మనం పౌడర్ చేసే అవసరం లేదు. ఇది గమ్ అండి, Edible gum అని దొరుకుతుంది కదా, అంటు అంటారు. ఇది డీమార్ట్లో కానీ దొరుకుతుంది, సో డ్రై ఫ్రూట్ అంగడిలో కూడా దొరుకుతుంది. జాజికాయ, 4 యాలక్కులు, ఇది అంజీర్ అండి. అంజీర్ పండుని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. అంజీరు, అలాగే ఖర్జూరం, ఇందులో గింజలన్నీ తీసి ఖర్జూరం అంతా ఒక దగ్గర పెట్టేశాను. ఎండు కొబ్బరి తీసుకోండి. ఎండు కొబ్బరి 2 చిప్పలంతా, 2 కొబ్బరి చిప్పలు వస్తాయి కదా, అది తీసుకొని చిన్నగా తురుముకోండి. అలాగే వేయించడానికి నెయ్యి. మనము ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టి నెయ్యి వేసినాను. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. దీనికి పాకం పట్టేది ఏం అవసరం లేదు. మనము డ్రై ఫ్రూట్స్ని నిదానంగా నీట్గా వేయించుకొని లడ్డూలాగా చుట్టుకునేది. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఒక రోజుకి ఒక లడ్డు తింటే ఆ రోజుకు కావాల్సిన పౌష్టికాలన్నీ దొరికిపోతాయి మనకి. చూడండి, ఇక్కడ బాదాం పప్పు ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను కదా, ఇది వేసి వేయించుకుందాము. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వేస్తూ వేయించుకోవాలి, ఎందుకంటే బాదం పప్పు కొద్దిగా టైం పడుతుంది వేగడానికి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుతూ ఉండాలి. మరీ ఎక్కువ ఎర్రగా అవసరం లేదు, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు అది వేగింది కదా, అందులోకి మనము జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకుందాము. అన్నీ ఇలాగే నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, ఇక్కడ మాడిపోకుండా నల్లగా కాకుండా. ఇప్పుడు పిస్తా కూడా వేసుకోండి. అందులోకే పిస్తా, అక్రోట్ కూడా వేసుకున్నాను. ఇవన్నీ చాలా మంచిదండి, పెద్దవాళ్ళు కూడా తినచ్చు, చిన్నపిల్లలు కూడా లంచ్ బాక్స్లో స్నాక్స్ టైంకి ఒక లడ్డు పెట్టిస్తే చాలండి, చాలా మంచిది ఇది. చూడండి, ఇలా అన్నీ వేయించుకోండి. అన్నీ మీడియం ఫ్లేమ్ పెట్టి వేయించుకోండి. ఎక్కడ మంటను ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలోనే పెట్టి నిదానంగా ఇలా వేయిస్తూ ఉండాలి. నెయ్యి కూడా ఎక్కువ ఏం పట్టదు, 2 స్పూన్లు నెయ్యి ఇవన్నీ వేగిపోతాయి. వేయించి బాగా వేగిన తర్వాత ఇందులోకి దించే ముందుగా ఇంకా అయిపోయింది, వేగిన తర్వాత కొబ్బరి మనం తురిమి పెట్టుకున్నాం కదా, ఎండు కొబ్బరి వేసుకోండి. ఇక్కడ క్వాంటిటీ మీకు ఏది ఎక్కువ కావాలో తక్కువ కావాలో చూసి వేసుకోవచ్చు. నేను చూపించినంతే వేసుకోవాలని ఏమీ లేదు. మీకు మీ పిల్లలు తినేదాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తక్కువ చేసుకోండి. మనము కిస్మిస్ కూడా వేసుకోవచ్చు ఇందులో, నేను వేయలేదు, వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇంత వేగిపోయింది కదా, కొబ్బరి ఎక్కువ వేగే అవసరం లేదు. తీసేసి ఒక ప్లేట్లో వేసి మళ్ళీ మనం ప్యాన్ అంతా బాగా తుడిచేసి టిష్యూతో మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ నెయ్యి వేసుకుంటున్నాను.
నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం Edible gum తీసుకున్నాం కదా, గమ్ముని వేయించుకుందాము. అది పాప్కార్న్ మాదిరి బాగా పేలాల మాదిరి అవుతుందండి. కొద్ది కొద్దిగా వేస్తూ నెయ్యి బాగా కాగిండాలి, అప్పుడే వేయాలి. వేస్తూ వేయించుకోవాలి ఇలా. మరి ఎక్కువ నెయ్యి వేసి వేయించితే నెయ్యి అంతా నల్లగా అయిపోతుంది. అందుకే ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఇది వేగడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని మనము స్టవ్ ఆన్ హీట్ బాగా అయిన తర్వాత నెయ్యిని ఇది వేయాలి. చూడండి, ఇలా వేగిపోతుంది కదా. ఇప్పుడు పక్కకు తీసుకుంటూ రావాలి. కొద్ది కొద్దిగా వేస్తూ ఒక స్పూన్ స్పూన్ అంత వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా అంతా తీసేసి అన్నీ వేయించుకుందాము. బ్యాచ్లు బ్యాచ్లు వేస్తూ వేయించుకోండి. నెయ్యి తక్కువ అయితే మళ్ళీ వేసుకోవాలి. ఒకేసారి నెయ్యి వేయకుండా రెండు రెండు స్పూన్లు వేసుకుంటూ వేయించుకోవాలి. ఆ గమ్ము బాగా నెయ్యి వేడెక్కిన తర్వాతే వేస్తుంటే బాగా పాప్ అవుతుందండి. పాప్కార్న్ లాగా పాప్ అవుతుంది అంతా చూడండి, బాగా పేలల్లాగా వచ్చేస్తుంది. ఇలా లేకుండా అలాగే ఉంటే తినేటప్పుడు బాగుండదు, అది గమ్మి గమ్మి ఉంటుంది. అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు ఖర్జూరంని మనము వేయించక ముందు మిక్సీ జార్లో ఇలా ముద్దగా చేసుకొని ఇప్పుడు మనము వేయించుకుందాము. దీనికి కూడా ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని అది కూడా ఎక్కడైనా పచ్చి వాసన ఏమీ లేకుండా ఇలా వేయించడం వల్ల మనం లడ్డూల్ని కొన్ని రోజులు స్టాక్ పెట్టినా కూడా ఏమీ కాదండి. ఒక నెల రోజుల దాకా కూడా ఉంటాయి. ఒక బాక్స్లో బాగా డబ్బాలో వేసి మూత పెట్టేసుకొని బయటే పెట్టుకోవచ్చు. ఇది కూడా ఇలా బాగా వేయించుకోవాలి నెయ్యిలో కింద పైన అనుకుంటూ అంతటికి హీట్ తగులుతూ ఉంటుంది కదా. ఇది ఆన్లోనే ఉంది స్టవ్, ఆన్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. మనకి ఇప్పుడు గెరిటికి ప్యాన్కి అంటుకోకుండా అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల మన ఖర్జూరంలో ఎక్కడైనా తేమాంశం ఉంటే కూడా పచ్చిదనం పోయి బాగా వేగింది చూడండి. ఇప్పుడు అంతా ప్యాన్ కూడా వదిలింది కదా. ఇప్పుడు అందులోకి అంజీరు కూడా వేసుకుంటున్నాను. అంజీరు చిన్నగా కట్ చేసింది. ఇది స్టవ్ ఆఫ్ చేసి వేసుకున్నా పర్వాలేదు, ఆ హీట్కే సరిపోతుంది. ఇంకా చూడండి, ఇలా బాగా ముద్దగా అయిపోయినాయి, అన్నీ వేగిపోయినాయి. ఈ టైంలో మీరు కిస్మిస్ వేసుకొని కూడా వేయించుకోవచ్చు. కిస్మిస్ కూడా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ అయినాయి కదా. ముందుగా వేయించి పెట్టినవన్నీ మనము వేసేక ముందు మనం ఏం చేయాలి, గమ్ అంతా వేయించుకున్నాం కదా, ఇది అంతా మనము స్మాష్ చేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఒక కప్పుతో ఇలా అంటే బాగా మెత్తగా అయిపోతాయండి, బాగా వేగింటాయి కదా. వేసుకొని ఇప్పుడు అది కూడా ఇందులో అన్నీ ఇంకా స్టవ్ ఆఫ్ చేసినాము. ఇప్పుడు డ్రై అన్నీ ఇప్పుడు వేయించినవన్నీ ఇందులో కలిపేసుకుందాము. అంతే అండి, లడ్డు కట్టేది చాలా ఈజీ. మనం పాక పట్టడం ఎవరైనా చేయొచ్చు, పాక అవసరం ఏమీ లేదు కాబట్టి ఇలా అన్నీ వేసి ఆ ఖర్జూరం పేస్ట్లోనే మనం ఇది చూడండి, జాజికాయ యాలకులు దంచి వేసుకున్నాను లాస్ట్లో. మనం ఎక్కడ బెల్లము చక్కెర ఎక్కడ వాడలేదు, ఈ ఖర్జూరం పేస్ట్ స్వీట్నెస్ ఇస్తుంది మనకి. అందుకే నేను చెప్తుండేది పెద్దలు పిల్లలు అందరికీ ఇది మంచి healthy అండి. ఎక్కడ మనం బెల్లం కానీ చక్కెర కానీ వాడలేదు కదా. మీరు కొద్దిగా ఓపిక చేసుకొని చేసి పెట్టేస్తే ఒక నెల రోజుల దాకా కూడా పిల్లలకి అన్ని 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా చాలండి, ఎన్ని లడ్డూలు అవుతాయి.
ఇంకా వేడిగా ఉంది, నిదానంగా చల్లారి అంతా మిక్స్ చేసి ఇలా ముద్దలా తయారైంది చూడండి. ఇప్పుడు మనం లడ్డు చుట్టుకొని వెత్తి పెట్టుకోవడం అంతే చూడండి. చాలా ఈజీ కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఆరోగ్యానికి ఆరోగ్యము కదా. మన పిల్లలు ప్రతిరోజు ఒక లడ్డు తింటే చాలండి, ఆ రోజుకి కావాల్సిన పౌష్టికాంశాలు అన్నీ దొరికినట్లే. మీకు ఇంకా ఏవే డ్రై ఫ్రూట్ పుచ్చగింజలు దొరుకుతాయి కదండి, మిలన్ సీడ్స్, అవి కూడా అన్నీ వేసుకోవచ్చు, బాగుంటుంది. మీకు ఏ అందుబాటులో ఉంటే అన్నీ వేసుకొని ఇలా లడ్డు చుట్టుకోవడం ఇంతే అండి. లడ్డు రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.